నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో ఎమ్మెల్యే కార్యక్రమాలు. నిరుపేద మహిళలకు విహెచ్ఆర్ తోఫా, కేసీఆర్ దిష్టి బొమ్మ దహనం, ట్రాన్స్జెండర్ల క్రొవ్వత్తి ర్యాలీ. వివరా.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గంలో ముఖ్యంగా గోదావరి నదీ తీరాన సమ్మక్క సారలమ్మ గద్దెల సామీప్యంలో సుందరీకరణ పనులకు సంబంధించి సింగరేణి అధికారులతో ఈరోజు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సమాలోచన సమావేశం నిర్వహించారు. అనంతరం గోదావరి నది సామీప్యంలో అధికారులతో కలిసి పరిశీలన చేశారు. ఎమ్మెల్యే వెంట RG1 general manager Lalit Kumar, ACP Madatha Ramesh, ఇతర అధికారులు ఉన్నారు.
కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమాం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
లో చైర్మన్ గారు బలరాం నాయక్ గారి యొక్క సహకారంతో ఒక 3 కోట్లతోని ఇప్పుడు గద్దెలు లోతట్టులు అవుతున్నాయి, వాటిని పైకి లేపడము, అట్లనే ఇప్పుడు పైన రావడానికి ఇబ్బంది అవుతుందని సీసీ రోడ్లు ఏర్పాటు చేయడము చుట్టుపక్కల, అట్లనే గోదావరిలో దిగి స్నానం చేయడానికి ఇబ్బంది అవుతుందని మెట్లు రైలింగ్ చేసుకోవడము, ఆ వెనకాల సైడ్ల బట్టి ఇక్కడికి వచ్చి అమ్మని దర్శనం చేసుకున్నప్పుడు వండుకోవడానికి కానీ తినడానికి కానీ ఉంటుంది షెడ్ల నిర్మాణము, ఇవన్నీ కూడా 3 కోట్ల వ్యయంతో తయారు చేయడం జరిగింది. ఈ యొక్క పనులను ఈరోజు మొదలు పెట్టుకోవడం జరుగుతున్నది. ఇదే విధంగా మరిన్ని కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేసి అమ్మను ప్రతి సంవత్సరం ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ అమ్మ సమ్మక్క దగ్గర వచ్చి మొక్కుకునే విధంగా ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతున్నాయి.
సమ్మక్క సారక్క ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఘనంగా జరుపుకునేటువంటి ఒక పండుగ. మేడారం తర్వాత రామగుండం ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉంటుంది, కానీ రామగుండంలో లక్షలాది మంది ఇక్కడికి వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. గోలివాడ, రామగుండం నియోజకవర్గంలో తక్కలపల్లి, వేమనూరు, ఒక ఎత్తు గోదావరి ప్రాంతంలో అయితే గోదావరి ఖనిలో గోదావరి నది ఒడ్డున దాదాపు లక్షల మంది వచ్చేది. పోయిన సంవత్సరం Singareni, RFCL, NTPC, municipal corporation సహకారంతో హుటాహుటిగా ఏర్పాటు చేసి బ్రహ్మాండమైన ఏర్పాటు జరిగినప్పుడు ఒక పండగ మాదిరిగా మినీ మేడారంగా దాదాపు 6 లక్షల పైన జనాలు భక్తులందరూ కూడా సందర్శించుకున్నారని చెప్పి కమిటీ సభ్యులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం చేస్తా ఉన్నాం, కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. కారణం చేస్తుంటే మళ్ళీ వచ్చినప్పటికల్లా మళ్ళీ పూర్తిగా మునిగిపోయి నీళ్ళలో వరదలకు, వర్షాకాలము దీని యొక్క పరిస్థితి దారుణంగా అయ్యేటువంటి పరిస్థితి ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని గౌరవ సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారికి, అదే మాదిరిగా మా శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి యొక్క దృష్టికి తీసుకెళ్ళి మన ఫైనల్ డెస్టినేషన్ అందరికీ చివరి యాత్ర అయినటువంటి శ్మశాన వాటిక అన్నమాట. శ్మశానం అనకూడదు, అది this a final destination place for every human being, మనుషులకి. దాన్ని కూడా బ్రహ్మాండంగా చేసే కార్యక్రమం చేస్తాను, ఎత్తు పెంచేది.
కాగా అన్ని వర్గాల అభ్యున్నతే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, ధ్యేయమని, రామగుండం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అధికారులు లబ్ధిదారులకు పంపిణీ చేయించారు. నియోజకవర్గంలోని రామగుండం, పాలకుర్తి, అంతర్గాం మండలాలకు సంబంధించి 148 మందికి కళ్యాణ లక్ష్మి, 23 మందికి షాదీ ముబారక్ సంబంధించిన 1,71,19,836 రూపాయల విలువైన చెక్కులను అందించారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటుగా కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రాంత నాయకుడు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, క్యాబినెట్ అంతా కూడా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి సంక్షేమాలను తీసుకొచ్చారు. మీ అందరికీ ఎక్కడికి వెళ్తే అక్కడ ఉచితంగా బస్సు, 200 కరెంటు ఉచితంగా యూనిట్ల కరెంట్ ఇస్తా ఉన్నాం, 500కు గ్యాస్ ఇస్తా ఉన్నాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం, రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇస్తా ఉన్నాం, రైతు పండించిన పంటకు ధర కలిగిస్తున్నాం, 500 బోనస్ ఇస్తా ఉన్నాం. దాంతో పాటు ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు కూడా ఇస్తూ, అది కూడా సరిపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కాకుండా రామగుండంని గతంలో ఎప్పుడు లేని విధంగా అద్భుతంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. నేను కాదు, నిజాయితీ కలిగినటువంటి ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నారు. రాజకీయ నిందలేసే వాళ్ళు తప్ప, మేము ఈయనను తిడితేనే బాగుపడతామనే వాళ్ళు తప్ప, మాకు గుర్తింపు వస్తుందనే వాళ్ళు తప్ప, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ ఒక ఇల్లు కట్టాలంటే ఈరోజు తవ్వకాలు ప్రారంభిస్తే సంవత్సరంన్నర ఇల్లు కట్టడానికి అవుతుంది. అలాంటిది ఒక నియోజకవర్గం 15 సంవత్సరాలుగా యావత్ తెలంగాణకు నీళ్ళు ఇస్తా ఉన్నాం. తెలంగాణ ఎల్లంపల్లి నుంచి, మన ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి సాగు తాగునీరు లేదు. కానీ ఇవాళ సాగు తాగునీరు ఇస్తా ఉన్నాం. పల్లె ప్రాంతాల్లో ఎక్కడికి పోయినా రోడ్లు, లైట్లు, డ్రైనేజీలు కట్టినాం. రైతులను ఆదుకుంటున్నాం. చదువుకున్న వారికి 60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవాళ మన దగ్గర కాంట్రాక్ట్ కార్మికుడికి 5,000 రూపాయల బోనస్ ఇచ్చినాం. మా స్వామి చెప్తా ఉన్నాడు, మొన్న మున్సిపాల్లో 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం లేదు, ఉన్న వాళ్ళకి జీతం లేదు. కానీ అలాంటి వారికి కూడా ఇవాళ గౌరవ వేతనంగా వారికి 6 నుంచి 8,000, 10,000 రూపాయలు ఇచ్చి 125 మందికి అలా మున్సిపల్లో ఉద్యోగాలు ఇచ్చినాం. అయితే అనేక మంది స్థానికంగా ఉన్నటువంటి యువతకి మెడికల్ కాలేజీలో, మహిళలకి ఓసిపిలో, ఎన్టీపీసీలో, ఆర్ఎఫ్సిఎల్లో ఒక్క రూపాయి లేకుండా ఉచితంగా వాళ్ళకి భోజనాలు పెట్టి ఉద్యోగాలు ఇప్పిస్తున్నాం. మేము చేసేదల్లా చెప్పింది చేసింది చెప్పుకోలే, పోయిన వాళ్ళేమో ఏం చేయకుండా అన్ని చేసామని చెప్పి మాయ మాటలు చెప్పారు. అదే రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. ఇవాళ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఎక్కడైనా నిరంతరం గత ప్రభుత్వంలో ఇలా పెన్షన్ టైం టైంకి పిలిచి ఎక్కడ ఇవ్వలే. మేము ప్రతిసారి, ఇది ఎన్నోసారి, ఐదోసారి శాసనసభ్యుడు అయిన తర్వాత ఐదోసారి 6,77,66,922, అంతేనా? ఇంత డబ్బును ఈ యొక్క 14 నెలల్లో ఇచ్చినామంటే మీ పట్ల మాకున్న ప్రేమ, అభిమానం, చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో ఒక్కసారి విఘ్నులైన మీరందరూ ఆలోచించాలి.
పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా వాల్య హరీష్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా తస్లీమా బాను జాహీద్ పాషా ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలోని ఓ ఫంక్షన్ హాల్లో 500 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ రాష్ట్ర మైనార్టీ నాయకుడు జమీలుద్దీన్, వాల్య హరీష్ రెడ్డి ఫౌండేషన్ అధ్యక్షురాలు వాల్య అనసూయ రామ్రెడ్డి హాజరై నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వాల్య హరీష్ రెడ్డి మానవతా హృదయంతో నిరుపేద ముస్లిం కుటుంబాల్లో రంజాన్ పండుగ సంతోషంగా జరుపుకోవాలని నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. హిందూ ముస్లింలు సోదరభావంతో పండుగలు జరుపుకోవడం తెలంగాణ సంస్కృతి కొనసాగుతున్నదన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు మున్వర్, సిగిరి రాము, మీర్ ఫయాజ్ అలీ, హుస్సేన్, టిప్పు సుల్తాన్, మేని, పోలాడి శ్రీనివాసరావు, వంశీకృష్ణ, కొండ సురేష్, నరసింగారావు, కడార్ల శ్రీధర్, అన్ను, బురహాన్ తదితరులు ఉన్నారు.
गए कोहेतूर पे, अल्लाह से जब बात हुई तो अल्लाह से बोले कि अल्लाह, तेरे दो बंदे की परेशानी ये है कि इसके पास बहुत ज्यादा दौलत है जो खत्म नहीं हो रही, वो कम।
మా అబ్బాయి హరీష్ రెడ్డి ఏదో ఉడతా భక్తిగా మీ అందరికీ కొంత కొంత రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ తోఫా ఇస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇస్తామని చెప్పుకుంటున్నాను.
మనం అందరం కూడా ఒక మన పార్టీ తరఫున మనం అందరం కూడా కలిసి కట్టుగా అందరం ఉండాలని, మరి పార్టీ అని కాదు కానీ మనం జెండాలో ఒక మూడు రంగులు ఉంటాయి చూడు, ఆ రంగులు ఎట్లున్నాయో మనం అందరం కలిసి కట్టుగా ఉండాలని మరి కోరుకుంటూ మీరందరూ కూడా మమ్మల్ని గుర్తు పెట్టుకొని, మా అబ్బాయిని గుర్తు పెట్టుకొని మీరు ముంగుటికి నడిపియాలని చూస్తున్నా. మరి మీకు ఎంతో దేనికైనా కానీ సహాయ సహకారాలు అందించడానికి రెడీగా ఉంటాడు మా అబ్బాయి.
తెలంగాణకు చీడ మాజీ సీఎం కేసీఆర్ అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీద అనుచిత వ్యాఖ్యలను చేయడాన్ని ఖండిస్తూ ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు దాసరి విజయకుమార్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తా మెయిన్ సెంటర్లో కేసీఆర్ దిష్టిబొమ్మను కాంగ్రెస్ శ్రేణులు దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, బొంతల రాజేష్ హాజరై అభివృద్ధి ప్రదాత, అలుపెరగని ప్రజా సేవకుడు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీద లేనిపోని నిందలు వేస్తే ఊరుకోమని, ఒకవేళ మీ బుద్ధి మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తిప్పారపు శ్రీనివాస్, గట్ట రమేష్, రాజిరెడ్డి, కొప్పుల శంకర్, కొలిపాక సుజాత, చుక్కల శ్రీనివాస్, మహేష్, గుండేటి రాజేష్, కౌటం సతీష్, మధు తదితరులు ఉన్నారు.
చేతగాక ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ ఈరోజు రామగుండం అభివృద్ధి ప్రదాత, వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రామగుండాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న గౌరవ రాజ్ ఠాకూర్ గారి మీద అవాకులు చెవాకులు పేలుతున్న కేసీఆర్ కు సిగ్గు లేక ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్ దగ్గరికి ఈ చేతగాని చందరు పోయి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు గోదావరిలో నీళ్లు లేవు, గోదావరి గోస అంటారు. అరే సిగ్గు లేనోడా, ఈ రోజు గోదావరిలో నీళ్లు ఆపితే ఆడ కాళేశ్వరము, అన్నారము, సుందిల్ల బ్రిడ్జిలన్నీ కూలిపోయే ప్రమాదం ఉన్నదని ఈ రోజు నీళ్ళని గోదావరిలోకి వదిలి ఈ రోజు ఏదైతే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళతో మాట్లాడి అది ఏదైతే కూలిపోయే కాళేశ్వరాన్ని మళ్ళీ కూడా మంచిగా నిర్మించేటందుకు, ఆ పగుళ్ళన్నీ కూడా పోగొట్టేటందుకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. సిగ్గు లేకుండా కేవలం డబ్బుల కోసం ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 1,00,000 కోట్లు సంపాదించుకొని ఆ భాగోతం అంతా బయట పడుతుందని ఈ రోజు గోదావరిలో నీళ్లు లేవని గౌరవ ఎమ్మెల్యే గారి మీద అవాకులు చేవాకులు పేలుతా ఉన్నారు. మీ జీవితం మొత్తం 10 సంవత్సరాలు తెలంగాణ ఏలిరు, 10 సంవత్సరాల రామగుండం కోసం 10 రూపాయలు కూడా తేలేనోడు, 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనోడు, రామగుండం గురించి ఆలోచించినోడు ఈ రోజు సిగ్గు లేకుండా ఒకరి మీద ఒకడు ఈ రోజు అనవసరంగా అవాకులు చెవాకులు పేలుకుంటా ఈ రోజు ఒకరి మీద ఒకడు మాటలు చెప్పుకుంటా ఈ రామగుండం మొత్తాన్ని అప్రతిష్ట పాలు చేసేటందుకు ప్రయత్నం చేస్తా ఉన్నా రామగుండంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం, బిడ్డ ఖబర్దార్, ఒక్కొక్కడు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు రామగుండాన్ని 119 నియోజకవర్గాలలో అభివృద్ధిలో నంబర్ 1 గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇప్పటికే దాదాపుగా 500 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండాన్ని ముందుకు తీసుకెళ్తున్న గౌరవ రాజ్ ఠాకూర్ గారికి రామగుండం ప్రజలు నీరాజనం పడతా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఒక సంవత్సరం అయ్యే లోపుగా రామగుండం ముఖ చిత్రం మార్చి ఈ 119 నియోజకవర్గాలలో రామగుండాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దేందుకు ఈ రోజు ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు కేసీఆర్ మాట్లాడిన మాటలను ఈ రోజు సోదరుడు ఎన్ఎస్సీ అధ్యక్షుడు విజయ్ వారి దిష్టి బొమ్మ కాలబెట్టేందుకు వచ్చేసినాం. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఎవడైతే టీఆర్ఎస్ కార్యకర్తలు అనవసరమైన మాటలు మాట్లాడతారో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ సైనికుల్లా బయటకు వచ్చేసి ఒక్కొక్కరి తాట తీస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అభివృద్ధి అంటేనే రాజ్ ఠాకూర్, రాజ్ ఠాకూర్ అంటేనే అభివృద్ధి. మరి దాదాపుగా 500 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఘనత రాజ్ ఠాకూర్ది. కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకొని తాగి ఏం మాట్లాడుతుందో ఆయనకే అర్థమైతలేదు. దానికి తోడు చేతగాని మాజీ శాసనసభ్యుడు మరి పోయి ఏదో నడక అని చెప్పి నడిచిండట. మరి నడిచిండో నడవలేదో ప్రజలకు తెలుసా విషయం. మరి దాదాపుగా ఇక్కడ సింగరేణికి సంబంధించిన నిధులు, మరి ఆర్ఎఫ్ఎల్ సంబంధించిన నిధులు, ఎన్టీపీసీ సంబంధించిన సిఎస్ఆర్ నిధులు మరి చేతకాక ఇక్కడ అభివృద్ధి చేయక ఇక్కడ చేయక మరి చేస్తున్నా అంటే మరి దాదాపుగా ఈ 3 సంస్థలు ఉపయోగించుకున్న ఘనత అది రాజ్ ఠాకూర్కే చెందుతుంది. దాదాపుగా సిఎస్ఆర్ నిధులు అయితేంది, మరి ఏ నిధులైనా మరి సింగరేణి యాజమాన్యంతో ఆర్ఎఫ్ఎల్ యాజమాన్యంతో మరి కొట్లాడి తెచ్చిన ఘనత అది ఓన్లీ రాజ్ ఠాకూర్కే చెందుతుంది. మరి ఈ అబద్ధాలు ఎవరు నమ్మరు. చూడు లక్ష్మీనగర్ కానీ దాదాపుగా రాము నియోజకవర్గం అంతా కూడా ఏ పనులు చేస్తుండే మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. ఏదైనా ఉంటే మీ దానికోసం మీ మెప్పు కోసం మీరు చేస్తున్నారు, అది అంతా ప్రజలు అబద్ధం అనుకుంటారు. రాష్ట్ర
గోదావరిఖనిలో ట్రాన్స్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్ దీపుకి ఆత్మశాంతి చేకూరాలని ప్రధాన చౌరస్తాలో క్రొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ట్రాన్స్జెండర్లు క్యాండిల్తో నివాళులు అర్పించారు. ఈ నెల 19న ఆంధ్రప్రదేశ్ అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ దీపుని అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరికి వివిధ ప్రదేశాల్లో పారవేసిన హంతకుడు దుర్గాప్రసాద్ అలియాస్ బన్నీని వెంటనే ఉరితీయాలని కమ్యూనిటీ బాధ్యులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శివాని, లాస్య, భవానీ, అమిత, శ్రీ సుష్మ, శ్రీవర్ష, తశ్విక, గాయత్రి, సీత, శుభానంద, సంతోషిని, వైదేహి తదితరులు ఉన్నారు.
ట్రాన్స్జెండర్ దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే, ట్రాన్స్జెండర్ దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే, న్యాయం జరగాలి, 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 న్యాయం జరగాలి. We want justice, we want justice, we want justice. Transgender దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే శిక్షించాలి. We want justice, we want justice, we want justice. Transgender దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే శిక్షించాలి. ట్రాన్స్జెండర్ హత్య చేసిన దీపుని వెంటనే We want justice. Telangana రాష్ట్ర సమితి ట్రాన్స్ కమ్యూనిటీ అధ్యక్షురాలైన ఓరుగంటి లైలా అమ్మగారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ దీపుకి ఆత్మశాంతి చేకూరాలని ఈరోజు మేము గోదావరిఖని కమ్యూనిటీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాము. అయితే ఈ నెల 19న ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ అనబడే అమ్మాయి దీపుని అతి కిరాతకంగా ప్రేమించి, వంచించి, ఆమెను అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరికి వివిధ ప్రదేశాల్లో పారేయడం జరిగింది. ఆ దుర్మార్గుడిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి లేదా ఉరి తీయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం మొత్తం ఆ దుర్మార్గుని, మా ట్రాన్స్జెండర్ మృతికి కారణమైన ఆ దుర్మార్గుడిని మాకైనా అప్పచెప్పాలి, లేదా బహిర్గతంగా ఉరి తీసి ఎన్కౌంటర్ అయినా చేయాలి. అదేవిధంగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి రక్షణ చట్టాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మా ట్రాన్స్ కమ్యూనిటీ కూడా ఏదైనా కొత్త చట్టం తెచ్చి ఇలాంటి నేరాలు జరగకుండా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఒక ఆశాదీపం వెలిగేలా కోరుకుంటున్నాము మేము ఈ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇలాంటి కొత్త చట్టాలు ఏదైనా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఏదైనా కొత్త చట్టం ద్వారా క్రూర మృగాల లాంటి క్రూర మృగాలలో అలా మా మృగత్వం తగ్గి మా మీద కరుణ అనేది ఏర్పడి, అదేవిధంగా మా జీవితాల్లో ఎంతో కొంత ఆ చట్టాలకు భయపడి మానవ మృగాలు మా జోలికి రాకుండా మా ట్రాన్స్ కమ్యూనిటీ జీవితాల్లో వెలుగు నింపేలా ఉంటాయి. అదేవిధంగా అమ్మాయిలకి దిశ చట్టాలు ఏ విధంగా వచ్చాయో మా ట్రాన్స్ కమ్యూనిటీ కూడా దీపు చట్టం రావాలని మేము మా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ తరపున అవుతాము. అదేవిధంగా ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో దీపుకి, ట్రాన్స్జెండర్ దీపుకి న్యాయం జరిగేంత వరకు మేము ప్రతి జిల్లా నుండి పోరాడతామని మేము పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ కోరుతున్నాము. నా పేరు లాఫియా, మాది గోదావరిఖని.
ఇంతటి హీనమైన ధీనమైన స్థితికి మమ్మల్ని దిగజార్చి, మమ్మల్ని ప్రేమించి, వంచించి, మోసం చేసి, మా దగ్గర ఏవైతే ఉన్నాయో లావాదేవీలన్నీ తీసుకుని మా శారీరకంగా మమ్మల్ని హింసించి కూడా ఇంత ఇబ్బంది పెట్టి ఇంత ఈ రకంగా మనిషిని కోసి చంపడం అనేది ఇది అమానుషము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.